అల్వాల్ శివాలయంలో శివరాత్రి సందర్భంగా ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సదాశివాయ నమః. ఇది అతి ప్రాచీనమైనటువంటి ఆలయం, శ్రీ ఉమాచంద్రమౌళీశ్వర స్వామి ఆలయం దేవుని ఆల్వాల్లో నెలవై ఉంది. ఈ ఆలయంలో ప్రత్యేకతలు ఏమిటంటే, శివ పంచాయతనం గర్భాలయంలో ఆదిత్యం అంబికం విష్ణుం గణనాథం మహేశ్వరం, ఈశ్వరుడు, సూర్యుడు, అమ్మవారు, వెంకటేశ్వరుడు, వినాయకుడు కొలువై ఉన్నటువంటి అరుదైనటువంటి ఆలయం. ఎందుకు అరుదైంది అని అంటున్నానంటే, ఈశ్వరుడు వెంకటేశ్వరుడు ఒకే వేదిక మీద ఎక్కడా లేదు, మన దేవుని ఆల్వాల్లోనే ఉంది. అలాంటి విశిష్టమైనటువంటి ఆలయం ఇది. అందులో లింగంలో మీరు సగభాగం చూస్తే తెల్లగా ఉంటుంది, సగభాగం నల్లగా ఉంటుంది. అందులోనూ అర్ధచంద్రాకారంతో ఉమాచంద్రమౌళీశ్వరుడు ఇద్దరు కూడా అర్ధనారీశ్వర స్వరూపంలో ఉంటారు. స్వామికి చక్కగా నీలకంఠ ఉంటుంది, జటాజూటాలు ఉంటాయి, అమ్మవారు జటాజూటాలు ఉంటాయి. చక్కగా స్వామికి గంగా గంగాదేవి కూడా ఉన్నట్టుగా మనకు ప్రస్ఫుటంగా కనిపిస్తుంది గర్భాలయంలో. ఒక్క ఈశ్వరుడు ఉంటేనే ఎన్నో అనుగ్రహాలు మనకు లభిస్తున్నప్పుడు మరి అమ్మవారితో ఉంటే ఎలా ఉంటుంది? అందులోనూ ఇక్కడ వెంకటేశ్వర స్వామి దంపత్ సమేతంగా ఉన్నాడు. అలివేలుమంగా పద్మావతి సమేతంగా శ్రీనివాసుడు కూడా కొలువై ఉన్నాడు. ఇక త్రిమూ త్రిశక్తి మాతలు కూడా ఒకే వేదిక మీద మహాలక్ష్మి, సరస్వతి, పార్వతి కూడా కొలువై ఉంది. లక్ష్మీ గణపతి, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి ఒకే వేదిక మీద ఉన్నారు. పంచముఖ ఆంజనేయ స్వామి, దత్తాత్రేయుడు, ఆదిశంకరులు, మహాదేవుడు ఒకే వేదిక మీద ఉన్నారు. ఇలాంటి ఆలయంలో ఏడు వందల సంవత్సరాలకు పై చిలుకుగా ఈ ఆలయాన్ని ఎంతో విశేషంగా ఆదరిస్తూ ఉన్నటువంటి భక్తులకి వారు అడిగిందే తడవుగా వారి కోరికలు నెరవేరుతున్నాయంటే అతిశయోక్తి కాదు. అందరూ కూడా విశేషంగా ఇక్కడ ఇక ఈ జనాన్ని చూస్తున్నారు. అందరూ కూడా వారి వారి మనోభావాలు ఎలా ఉన్నాయంటే, మేము ఇక్కడికి రాగానే మాకు తెలియని ఒక అనుభూతి కలుగుతోంది, మా శరీరంలో ఏదో తెలియని వైబ్రేషన్స్ మాకు వస్తున్నాయని చెప్పడం, వారు అనుకున్నదే తడవుగా ఒక ఎదుటివాడి నాశనం తప్ప మిగతా అన్ని కోరికలు తీరుతున్నాయని చెప్పడం కూడా ఇక్కడ విశేషం. రావి చెట్టు, వేప చెట్టు పెనవేసుకుని ఉంటాయి. ఇక్కడ వివాహం కాని వారికి, సంతానం కాని వారి వాళ్ళంతా కూడా ఇక్కడ మంగళవారం నాడు ప్ర పదహారు ప్రదక్షిణాలు, ఏడు మంగళవారాలు చేస్తే వారికి సంతానం, ఉద్యోగం, వ్యాపారం ఇలా అన్నీ కూడా కోరికలు తీరుతాయని ఇక్కడ ప్రాశస్తి. కాబట్టి ఇలాంటి విశేషం ఉన్నటువంటి ఆలయానికి అందరూ విచ్చేసి తరిస్తారని భావిస్తూ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.